సమయం ఏదైనా దోపిడీ మాత్రం సేమ్ టు సేమ్. గతంలో అయినా ప్రస్తుతమైనా పద్ధతి మాత్రం సేమ్. మేము పద్ధతి మార్చుకోలేం అంటున్నారట కొందరు. ఏంటి కొందరు, ఏం జరుగుతుంది andhra pradesh రాష్ట్రంలో అంటే, తాజాగా ఏపీ వ్యాప్తంగా వినిపిస్తున్న మరో మాట, chandrababu వచ్చాడు, అమరావతి మళ్ళీ పునఃప్రారంభం అవుతుంది అంటూ కొందరు గట్టిగా మాట్లాడుతున్నారు. సరే, ఆ కొందరు విషయం పక్కన పెడితే తాజాగా అమరావతితో chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు? సేమ్ 2014 నుంచి 2019 మధ్యకాలంలో chandrababu ఏ పనులైతే చేశారో వాటికి రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ అచ్చుగుద్దినట్టుగా అదే పనిలో దూసుకెళ్తున్నారట chandrababu నాయుడు గారు. గతంలో 2014, 2019లో andhra pradesh లో నూతనంగా ఏర్పడ్డ విడిపోయిన రాష్ట్రంగా అప్పుడు andhra pradesh ఉంది. సీమాంధ్రను సింగపూర్ చేస్తానంటూ చెప్పిన chandrababu అధికారం దక్కించుకోగలిగారు. అప్పుడు కూడా chandrababu ఇదే పంతాన బీజేపీతో పొత్తు పెట్టుకొని మోదీ హవాను తన వైపు తిప్పుకొని గెలిచారు. అప్పుడే ప్రశ్నించడానికి పుట్టిన pawankalyan పార్టీ ద్వారా కొంత కలిసొచ్చింది. అంత చేస్తే అప్పుడు చివరకు 1.5% అదనపు ఓట్లతో andhra pradesh లో అధికారం దక్కించుకోగలిగారు chandrababu నాయుడు గారు. అమరావతి రాజధాని అన్నారు. శివరామకృష్ణన్ కమిటీ నివేదికను ఏకంగా బుట్టలో వేసిన chandrababu తనకు మించిన మేధావే లేడని ఏకంగా ముందుకెళ్లారు. గ్రాఫిక్స్ తెర మీదకు తెచ్చారు. అమరావతి వల్ల సహకారం, వీళ్ళ సహకారం అంటూ ఉదరగొట్టారు. సింగపూర్తో మొదలు పెడితే శ్రీలంక వరకు అన్ని దేశాల పేర్లను వాడేశారు. లెక్కనేనన్ని అతిశయోక్తి అమరావతి విషయంలో నింపేశారు. కట్టుకథలు ఎన్నో చెప్పారు. చివరకు 5 ఏళ్లు తాత్కాలిక సచివాలయం కట్టి చేతులు దులుపుకొని వెళ్ళిన వైన్యం మనం చూసాం. ఆ తాత్కాలిక భవనాలకే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశారు. దాదాపుగా పర్మనెంట్గా కట్టాల్సిన భవనాలకు అయ్యే ఖర్చు కన్నా తాత్కాలిక భవనాలకు అయ్యే ఖర్చు విపరీతంగా పెంచారు. స్క్వేర్ ఫీట్కి 10,000 చొప్పున, 12,000 చొప్పున డబ్బులు లాగేశారు. చివరికి 2014 చేసిన ఘనతకు 2019లో 23 సీట్లకే టీడీపీ గ్రాఫ్ పడిపోయిన సంగతి మనం ఆనాడు చూసాం. మరి కట్ చేస్తే ఈరోజు అమరావతి మళ్ళీ పునఃప్రారంభం అయింది. వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బులు తెచ్చి ఏం చేస్తున్నారు అంటే మాత్రం మళ్ళీ దోపిడీకే శ్రీకారం చుడుతున్నారంటూ వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. రాజధాని అమరావతి నిర్మాణంలో అంతులేని దోపిడీకి ముఖ్యమంత్రి చంద్రబాబే స్వయంగా తెగబడ్డారని మాజీ మంత్రి YCP regional coordinator Karumuri Nageswararao గట్టిగా మండిపడుతున్నారు. శనివారం తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన రాజధాని నిర్మాణ సంస్థలు టెండర్లకు పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని లూటీ చేసేస్తున్నారని ఆరోపించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యధిక రేట్లకు కాంట్రాక్ట్ కట్టబెట్టారని, మొబిలైజేషన్ అడ్వాన్సుల రూపంలో ముందస్తుగా చెల్లింపులు చేసి అందులో 8% మొత్తాన్ని ముడుపులుగా దండుకున్న ఘనత chandrababu నాయుడుకే అని ఆయన ఆరోపించారు.
రాజధాని నిర్మాణంలో కూటమి ప్రభుత్వం పెంచుకో పంచుకో పీటు అంటూ ముందుకెళ్తున్నారని, 2014-2019 మధ్య కూడా ఈ వేల కోట్లు ఖర్చు చేసిన పనులు ఎక్కడా కొలిక్కి తీసుకురాలేకపోయారని, తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక అసెంబ్లీకి దేశంలో ఎక్కడా లేని విధంగా ఖర్చు చేసిన ఘనత ముఖ్యమంత్రిగా ఉన్న ఈ చంద్రబాబుదికే సొంతం అంటూ కారుమూరి గారు విమర్శించారు. మళ్ళీ ఇప్పుడు శాశ్వత భవనాలు అంటూ వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు అంటూ ధ్వజమెత్తారు ఆయన. ఇక్కడ ఆయన ఒక ఉదాహరణ లెక్క చెప్పారు. రాజధాని నిర్మాణ పనుల్లో సిండికేట్ వ్యవస్థను చంద్రబాబే ప్రోత్సహిస్తున్నారట. ఇది కారుమూరి గారు చెప్తున్నారు. ప్రభుత్వ పెద్దలకు దగ్గరై వారికే పనులు అప్పగించేలా సంస్థలతో సిండికేట్ ఏర్పాటు చేసి వారికి మాత్రమే పనులు అప్పగించేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. ఇందుకోసం టెండర్ల నియామక నిబంధనలు అన్నీ మార్చేశారు. అలా రాజధాని పనుల్లో 9,000 కోట్ల ప్రజాధనానికి టెండర్లు పెడుతూ ఒక్క మొబిలైజేషన్ అడ్వాన్సుల్లోనే ఏకంగా 3,200 కోట్ల రూపాయలు ముఖ్య నేత జేబుల్లోకి వెళ్ళిందట. కిలోమీటర్ రోడ్డుకు 64 కోట్లట. అంటే ఒక్క కిలోమీటర్కు 64 కోట్లు ఖర్చట. భవనాల నిర్మాణానికి చదరపు అడుక్కు గరిష్టంగా 10,043 రూపాయలు చొప్పున టెండర్లు ఖరారు చేశారంటే ఏ స్థాయిలో దోపిడీ జరుగుతుందో అర్థమవుతుందన్నారు ఆయన. ఇప్పుడు 40,497 కోట్లకు విలువైన పనులకు అధిక ధరలకు 9 కాంట్రాక్ట్ సంస్థలకు వేరువేరుగా చెల్లించారు. దానివల్ల ఖజానాకు ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఖజానాకు 1,231 కోట్లకు పైగా భారం పడుతుందని, గత ప్రభుత్వంలో మాదిరిగా రివర్స్ టెండరింగ్ లేదని, జ్యుడిషియల్ ప్రివ్యూ విధానాలే అమలు చేస్తలేని, దారుణంగా వేల కోట్లు దండుకునేందుకు పెద్ద ఎత్తున మాఫియాతో చెలరేగిపోతున్న ఘనత చంద్రబాబు అంటున్నారు. వాస్తవానికి అధికారం మారినప్పుడు వీళ్ళు అప్పులు చేశారు, వీళ్ళు అక్కడ దొబ్బారు అని ఇలా మనం మాటలు వింటుంటాం. కానీ ఇప్పుడు అమరావతి భూ కుంభకోణం గతంలో మనం విన్నదే. చంద్రబాబు నాయుడు గారి మీద సిఐడి నమోదు చేసిన కేసులో అమరావతి భూ కుంభకోణం అనేది అతిపెద్ద అలైన్ చేసిన ఒక కేసు. అయితే అసైన్డ్గా భూములు 1,100 ఎకరాలు భూమిని కబ్జా చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. 4,400 కోట్ల రూపాయల అమరావతి కుంభకోణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు A1గా, అలాగే మాజీ మంత్రి నారాయణ A2గా కూడా ప్రథమ నిందితులుగా సిఐడి తన ఛార్జ్ షీట్లో కూడా పేర్కొంది. అయినప్పటికీ పని ఇప్పుడు అధికారంలో చంద్రబాబు నాయుడు కూటమి సర్కారు ఉన్నప్పటికీ ఎవడ్రా మమ్మల్ని ఆపేది అనే తట్టుగా వీళ్ళు చేస్తున్న పనులు నిజంగా కరెక్టేనా? మరి ఇప్పుడు జరుగుతున్నవి దొరకబట్టాలన్నా నిరూపించాలన్నా ఎంత సమయం పడుతుంది? ఇవన్నీ దొరకబట్టాలన్నా ఇవన్నీ నిరూపించాలన్నా మళ్ళీ 5 సంవత్సరాలు పడుతుంది. అందులో అధికారంలోకి వేరే వ్యక్తులు ఖచ్చితంగా రావాలి. చంద్రబాబు కానీ pawankalyan కానీ lokesh కానీ అధికారంలో మళ్ళీ ఉంటే ఇదంతా సాధ్యమయ్యేది కాదు. పోనీ వీళ్ళు అధికారంలో లేరు అంటే మళ్ళీ కొత్తగా వచ్చిన వాళ్ళు వీటిని సేకరించి ఇన్వెస్టిగేషన్లో ప్రాపర్ గైడ్లైన్స్తో ముందుకెళ్ళి చట్టవిరుద్ధంగా చట్టం ముందు వీళ్ళు నిలబెట్టాలంటే జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ జరుపుతూ స్టేల మీద కోర్టుకు వెళ్ళి హైకోర్టు, సుప్రీంకోర్టు స్టేలు ఇన్ని దాటితే కానీ మళ్ళీ వీళ్ళపైన చర్యలకు శ్రీకారం చుట్టే కార్యక్రమం రాదు. అంటే ఈ అధికారం ఒక్కటొస్తే చాలు దండుకోవడానికి అంతకు మించి మరొకటి అవసరమా అనేటట్టు వీళ్ళ పరిపాలన ఉందా? లేదంటే అధికారం వస్తే 10 మందికి మేలు చేయొచ్చు అనేదే వీళ్ళ తపనా తాపత్రయమా?
గతంలో 2014 నుంచి 2019 కాలంలో ఇదే ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన 10 నెలల నుంచి కూడా మళ్ళీ అమరావతి కుంభకోణం, అమరావతి రీడిజైనింగ్ అంటూ కొత్త కొత్త డ్రామాలకు తెరలేపుతూ గొప్పగా ఈసారి 4 రూపాయలు గట్టిగా వెనకేసుకునే కార్యక్రమం చేస్తున్నారనే విమర్శలు ఇప్పటి నుంచే మొదలయ్యాయి. ఇవి రాను రాను ఎటుపోతాయి అన్నది తెలియదు. ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని ప్రశ్నించే వ్యక్తి మాత్రం వాళ్ళ వైపే ఉన్నాడు, దేశ ప్రధాని వాళ్ళ వైపే. వీళ్ళందరూ కలిసి ఆడుతున్న ఒక కూటమి గేములో భాగంగా చంద్రబాబు నాయుడు గారు 3.0 4.0 మాదిరిగా దండుకో P2 అంట, పంచుకో పెంచుకో పంచుకో, గ్రాఫ్స్ అన్నీ పెంచుకోవాలి, మిగిలినవి పంచుకోవాలి అనేటట్టుగా P2 చేశారు అని వీళ్ళే చెప్తున్నారు. అల్టిమేట్గా అంతులేని దోపిడీకి మొదటి వికెట్లో చంద్రబాబు నాయుడు గారే ఉంటారు తప్ప మరొకరు లేరు అనేది క్లియర్గా తెలుస్తుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా వీటిని రుజువు చేయగలిగితే, వీటిని నిరూపించగలిగితే ఆరోపణలేంది 100 చేస్తాం, కానీ ఆధారాలు ఉన్నప్పుడే ఆ ఆరోపణలకు విలువ ఉంటుంది. విలువ లేని ఆరోపణలు 100 చేసినా ఆధారం ఒక్కటి లేనప్పుడు వేస్టే ఆ 100 ఆరోపణలు. కాబట్టి క్రమశిక్షణగా పట్టుకునే దిశగా అడుగులు వేస్తే తప్ప ప్రజాధనం లూటి ఆగదు. ప్రజాధనం లూటి ఆగనంత వరకు ఏ రాష్ట్రం డెవలప్ కాదు. అందులో andhra pradesh రాష్ట్రం, మరీ ముఖ్యంగా తెలంగాణ andhra pradesh విడిపోయిన తర్వాత andhra pradesh లో జరుగుతున్న ఈ అధికార మార్పిడి, అధికార పార్టీ అనేది ఏదైనా ఒకటి 10-15 సంవత్సరాలు ఉండగలిగితేనే గొప్పగా ఏదైనా జరుగుతుంది తప్ప ఇలా గడిచే 5 ఏళ్లకు ఒకసారి అధికారంలో మార్పు చెందినప్పుడు ఖచ్చితంగా అది మంచి చేయదు ప్రజానీకముకు. పూర్తిగా అల్టిమేట్గా రాజకీయ నాయకులు పెద్దవాళ్ళే లబ్ధి పొందే అవకాశం పెద్ద ఎత్తున ఉంటుంది తప్ప చిన్న వాళ్లకు ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు అడుగులు వేసిన కార్యక్రమంలో భాగంగా తాను కూడా రివర్స్ టెండరింగ్ అనేది ఒక కొత్త శ్రీకారం చుట్టారు. ఎక్కడ అవినీతికి తావు లేకుండా గత ప్రభుత్వంలో తాను తీసుకున్న చర్యలు మనం చూసాం. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థను చూసాం, క్రమశిక్షణగా బటన్ నొక్కితే డబ్బులు నేరుగా తన ఖాతాలోకి, ప్రజల ఖాతాలోకి పోయే ఒక ట్రాన్స్పరెన్సీ విధానాన్ని తీసుకొచ్చారు. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దొరికిన దాఖలాలకు లేదు, తప్పు చేసి కానీ అడ్డంగా కానీ ఇలా పైసలు పంచుకుంటున్నట్టు కానీ తింటున్నట్టు కానీ అలా దొరికితే తెలుగుదేశం పార్టీ విడిచిపెట్టే పరిస్థితే లేదు. తెలుగుదేశం పార్టీకి ఉన్న మీడియా బలం కానీ తెలుగుదేశం పార్టీకి ఉన్న ఆ బలానికి ఎక్కడ jagan ఎక్కడ చిన్న పాయింట్లు దొరికినా కూడా వీళ్ళు చెడు కూడా ఆడుకునేవారు. కానీ ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దొరకలేదు. కాబట్టి ఈరోజు లిక్కర్ పాలసీ స్కామ్ అని ఇంకోటని ఇంకోటని jagan ని ఏ విధంగా వీలైతే ఆ విధంగా ఇరికించే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ కొత్త కొత్త ఎత్తుగడ్డలు వేస్తున్నప్పటికీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ టెండరింగ్ అన్నారు, జ్యుడిషియల్ ప్రీవ్యూ అన్నారు. ఒక జడ్జు, రిటైర్డ్ అయిపోయిన జడ్జు జ్యుడిషియల్ రివ్యూ టీంలో పెట్టి ఆ టీంలో జ్యుడిషియల్ రివ్యూ సభ్యుడిగా వాళ్ళని చేర్చి వాళ్ళ డిసిషన్ మేరకు పాస్ అయ్యేటట్టుగా ఒక ప్రణాళికను తెచ్చారు. కోట్ల రూపాయలు ఆదా చేసే కార్యక్రమం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏకంగా 3200 కోట్లకు పైగా భారీ ఎత్తున స్కాములకు పాల్పడుతున్నారు అమరావతి కుంభకోణంతో అని కారుమూరి గారు చెప్తున్నారు, వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. మరి వీరి ఆరోపణలను తిప్పికొట్టాల్సిన బాధ్యత బరువు కూడా టీడీపీకి ఉంది, జనసేనకు ఉంది, అలాగే అందరికీ కూడా ఉంది. మరి ఆ పార్టీలు కొడతాయా కొట్టాయా అన్నది చూడాలి. రాబోయే కాలంలో ఇవన్నీ ఎటువైపు దారితీస్తాయి అన్నది కూడా చూస్తున్నాను.